కోల్కతాలో మహిళా ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనపై ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వైద్యుల ఆందోళనలు మిన్నంటాయి. వైద్యురాలిపై జరిగిన దురాగతంపై వైద్యులు శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు ఓపీ సేవలు నిలిపివేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిచిపోవడంతో రోగులు ఇబ్బందులు పడ్డారు. పశ్చిమ బెంగాల్లో వైద్య విద్యార్థినిపై జరిగిన ఘటన నిరసిస్తూ karimnagar వైద్యులు ఆందోళన దిగారు. ఓపీ సేవలు నిలిపివేసి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. అందరి ప్రాణాలు కాపాడే వైద్యుల ప్రాణాలకే గ్యారంటీ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు వైద్యులు, వైద్య విద్యార్థినీలు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. దానికి నిరసనంగా ఇవాళ ఐఎంఏ ఆధ్వర్యంలో మెగా ధర్నా పాల్గొని మేము అన్ని ఓపీ సర్వీసెస్ ఇరవై నాలుగు గంటలు ఐఎంఏ నేషనల్ కాల్ పరంగా మేము ఇక్కడ పాటిస్తున్నాము. ఇక్కడ ఉధృతంగా మేము ఈ ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నామంటే, ఒకటి జస్టిస్ జస్టిస్ జరగాలి. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో తనకు ఖచ్చితంగా జస్టిస్ జరగాలి. ఆ జస్టిస్ జరిగే వరకు మా పోరాటం మాత్రం ఆపము. మేము సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఒకటే హెచ్చరిస్తున్నాము, ఎవరైతే మహిళలు వర్క్ ప్లేస్లో ఉంటారో, కేవలం డాక్టర్లే కాకుండా ఎవరైనా వర్క్ ప్లేస్లో నైట్ డ్యూటీస్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ వాళ్ళకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేది కల్పించే వరకు ఈ పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది.
జూనియర్ డాక్టర్కి ఇలా జరగడం చాలా దారుణం. గవర్నమెంట్ నుంచి మాకు సేఫ్టీ రావాలి, సీట్స్ పెంచడం కాదు, మాకు సేఫ్టీ అనేది ముఖ్యం. మేము లేట్ నైట్ అవర్స్ ఇంత ఒక female doctor late night hours ఇంత డ్యూటీ చేస్తున్నప్పుడు సేఫ్టీ అనేది మినిమం. కాబట్టి మా గవర్నమెంట్ నుంచి సేఫ్టీ రావాలి. అట్లనే ఈ రేపిస్ట్లకి కఠినమైన శిక్ష ఇవ్వాలి. ఎందుకంటే ఒక అమ్మాయి ఇట్లా అత్యాచారం జరగడం వల్ల ఇంకెంతోమంది డాక్టర్ కావాలనుకున్న వాళ్ళ ఆశలు కూడా నిరాశలుగా మారుతాయి. కాబట్టి మాకు జస్టిస్ జరగాలి, ఇంకా మాకు సేఫ్టీ పెంచాలి. సీట్లు పెంచడం అనేది ముఖ్యం కాదు, సేఫ్టీ అనేది చాలా ముఖ్యం. మాకు సేఫ్టీ కావాలి.
అందరి ప్రాణాలు కాపాడే మాకే ప్రా మా ప్రాణానికే సేఫ్టీ లేకపోతే మేము చేసేందుకు ఇదంతా? మాకు సేఫ్టీ కావాల్సిందే. లేకపోతే ఫ్యూచర్లో ఏ అమ్మాయి కూడా డాక్టర్ అవ్వాలి అని అనుకోదు. We want justice.
కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారానికి నిరసనగా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో డాక్టర్లు, ఉపాధ్యాయులు నిరసన తెలిపారు. అనంతరం విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు, డాక్టర్లు మాట్లాడుతూ వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేయడం హేయమైన చర్య అని అన్నారు. అత్యాచారానికి పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరారు. అదేవిధంగా వైద్యులకు రక్షణగా నూతన చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. మానవత్వం మరిచి కొంతమంది మృగాళ్లు నిస్సహాయురాలైన జూనియర్ డాక్టర్పై అత్యంత పాశవికంగా రేప్ చేసి చంపిన ఘటనకు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది.
ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ అక్కడ చనిపోయింది ఒక వైద్య విద్యార్థి, డాక్టర్ డాక్టర్ల సమస్య అని కాదు, ఇది ప్రజలందరి సమస్య. ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్కూల్ స్టేజ్ నుంచి కూడా ఏ ఎటువంటి వృత్తి చేసినా కానీ ఒక స్త్రీ అనేది ఒక తన వర్క్ ప్లేస్లో లేకుండా తన వైద్య తన తన విద్యను తీసుకునే సమయంలో ఇటువంటి అమానుషాలకు గురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇక్కడ జమ్మికుంటలో మానవహారం నిర్వహించి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదైతే మెడికల్ విద్యార్థి ఉన్నదో ఆమె పైన ఇలాంటి హత్య జరగడం, చాలా అత్యాచారం జరగడం చాలా హేమమైన చర్య.
బెంగాల్ రాష్ట్రంలో కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్య ఘటన నేపథ్యంలో ఐఎంఏ ఒకరోజు దేశవ్యాప్త బంద్ పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి పట్టణంలో వైద్యులు హాస్పిటల్ బంద్ పాటించడం జరిగింది. అట్టి ర్యాలీలో గౌరవ municipal chairperson doctor Dasari Mamata Reddy పాల్గొని వారికి సంఘీభావం తెలిపారు.
ఆ డాక్టర్కు న్యాయం జరగాలని మేము ఈరోజు పోరాడుతున్నాము. అలాగే అందులో పార్టిసిపేట్ చేసిన దుండగులు, అది గ్యాంగ్ రేపు అని అంటారు, మినిమం ఒక త్రీ ఫోర్ పర్సన్స్ ఇన్వాల్వ్ అయినారని అంటారు. అక్కడి గవర్నమెంట్ ఎవరిని బయటకు రాకుండా మెయింటైన్ చేస్తుంది. ఒకే ఒకే పర్సన్ సంజయ్ రాయ్ అంటే ఆయన, ఆయన కూడా ఇలా పోలీసు వాలంటీర్ అట, ఆయన ఒక్కరిని పట్టుకున్నది. మిగతా వాళ్ళను ఇంతవరకు వాళ్ళను డిస్క్లోజ్ చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ లేదు.
కలకత్తాలో జరిగినటువంటి అభయ మారణ హోమానికి వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా ఐఎంఏ అన్ని సర్వీసెస్ ఆఫ్ హెల్త్ స్టాప్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే నిరసన తెలుపుతూ పెద్దపల్లి ఐఎంఏ కూడా అన్ని వైద్య సేవలను బంద్ చేసింది.
కలకత్తాలో కేజీ కార్ హాస్పిటల్లో ఒక సెకండ్ ఇయర్ పీజీ ప్రాణాలను రక్షించడానికి ముప్పై ఆరు గంటలు అవిశ్రాంతంగా పనిచేసి రెస్ట్ తీసుకోవడానికి మధ్యరాత్రి వెళ్ళిన సందర్భంలో ఆమెపై అత్యాచారము మరియు హత్య జరగడం అనేది నిజంగా చాలా దారుణ విషయము. అది అవ అమానవీయము. మరి.
కోల్కతాలో డాక్టర్ మోమిత్ రేప్ అండ్ మర్డర్కు వ్యతిరేకంగా ఐఎంఏ పిలుపు మేరకు దేశవ్యాప్త బంద్లో వైద్యులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ప్రభుత్వ, ప్రైవేట్ వైద్యులు ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలను నిలిపివేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఖని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రధాన చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
వైద్య సిబ్బందిపై తరచూ దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు స్పందించకపోవడం విచారకరమన్నారు. ప్రజాసేవలో వైద్య వృత్తిని దైవంగా భావించే తమపై అఘాయిత్యాలు సరైనవి కావని వారు అసహనం వ్యక్తం చేశారు. లేడీ డాక్టర్లు, మహిళా వైద్య సిబ్బందికి ప్రత్యేక వసతులు కల్పించాలని వారు కోరారు. ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ సేవలను నిలిపివేశామని, అత్యవసర సేవలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని డాక్టర్లు పేర్కొన్నారు. ఆసుపత్రులు, వైద్య సిబ్బందిపై దాడులు జరగకుండా కఠిన చట్టాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలన్నారు. మోమిత రేప్ అండ్ మర్డర్కు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో దాడులకు పాల్పడకుండా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
కొత్తగా రేప్ చేయడము, చంపివేయడము, డాక్టర్ల మీద ఏమాత్రము కనికరం లేకుండా, దయ లేకుండా, డాక్టర్లనే ఒక భావం లేకుండా మా మీద ఎలాంటి రకమైన చేస్తున్ననేది, దాడులు చేస్తున్ననేది చాలా ఖండనీయము. దీన్ని మేము ఖండిస్తున్నాం డాక్టర్స్ తరపున. ఇది ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్స్ తరపున దేశవ్యాప్తంగా ఈ నిరసన జరుగుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సెంట్రల్ గవర్నమెంట్ కళ్ళు తెరవాలి, స్టేట్ గవర్నమెంట్ కళ్ళు తెరవాలి, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఎవరైతే నిందితులు ఉన్నారో అందరి మీద యాక్షన్ తీసుకునే వరకు మేము ఎట్టి పరిస్థితి విశ్రమించే ప్రసక్తే లేదు. ఇవాళ ఇది దీన్ని పురస్కరించుకొని ఐఎంఏ నేషన్ వైడ్గా ఒక స్ట్రైక్కి పిలిపించింది, బంద్కి పిలిపించింది. ఇవాళ మార్నింగ్ ఆరు గంటల నుంచి రేపు మార్నింగ్ ఆరు గంటల వరకు సాధారణ వైద్య సేవలు మొత్తం బంద్ చేయబడతాయి.
ఆమెకి న్యాయం చేకూర్చాలని గత కొన్ని రోజులుగా అన్ని దేశంలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీల వారు ఆమెకి న్యాయం జరగాలని చేకూర్చాలని పోరాడుతున్నారు. అలా పోరాడుతున్న వారి మీద మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు అర్ధరాత్రి medical college R G Kar medical college మీద దాడి చేయడం జరిగింది. లోకల్ గుండాస్ వాళ్ళు దాడి చేసి అక్కడ ఉన్న ప్రూఫ్స్ అన్నీ చెడిపే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ మేము ఒక శాంతియుతంగా న్యాయం కోసం పోరాడుతున్నప్పుడు ఇలా మాకు అన్యాయం మీద అన్యాయం జరుగుతూనే ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ.